హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీ లవ్కు ఫ్లాట్ అయిపోయారు, త్వరలోనే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయబోతున్నారంట. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను మీ మీ పర్సన్ నేమ్ అయితే మీరైతే ఒక త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. Page of cups, four of pentacle, the sun card, the devil, the hermit, king of wands, king of cups, the moon, justice. One two three four five six seven eight nine ten. The chariot వచ్చిందండి. వారైతే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. ఫాస్ట్ లైఫ్లో మీ పర్సన్ వెరీ ఈగోయిస్టిక్ పర్సన్ అండి. తను చెప్పిందే వినాలి అని అయితే అనేలాంటి మనస్తత్వం ఉన్న పర్సను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అంటే మీరు కాకుండా ఇంకా అదర్ చాయిసెస్ అయితే ఉన్నవి. కానీ ఎవరిని కూడా పట్టించుకోకుండా తన లైఫ్ తన లీడ్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ తన ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. ఫాస్ట్ లైఫ్లో అయితే ఒక డెవిలిష్ నేచర్ ఉన్న థర్డ్ పర్సన్స్ని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. వారికి చాలా మల్టీ రిలేషన్స్ అనేటివి కూడా ఉన్నవండి ఆ థర్డ్ పార్టీ వారికి. వారి దగ్గరికి ఎందుకు వెళ్ళారంటే ఒక లస్ట్ఫుల్ ఎనర్జీతో అయితే వెళ్ళడం అనేది జరిగింది. ఒక ఫిజికల్ నీడ్ కోసం వారు మీ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేసేసి ఇంప్రెస్ అనేది చేయడం అనేది జరిగింది. అంటే వారికి ఉన్న కోరికల వల్ల వారు వారి మానసిక దౌర్బల్యంతో మీ పర్సన్కి వారు ఎరవేశారు. మీ పర్సను అది అడ్వాంటేజ్గా తీసుకొని వారి లైఫ్లో వండుకుంటూ, మీ లైఫ్లో ఉంటూ, ఒక దోబుచ్చులాట ఆడుకుంటూ ఇద్దరికి కూడా అక్కడ ఒక అంటే మీ దగ్గరనేమో చాలా కష్టపడినట్టుగా, హార్డ్ వర్క్ చేసినట్టుగా, పెంటికల్స్ కోసము లేదా డబ్బు కోసం చాలా కష్టపడితే ఫ్యూచర్ అనేది బాగా ఉంటుందని మీకైతే ఒక సంక్రాంతి మూవీ అయితే మీ పర్సన్ చూపెట్టారండి. కానీ అదంతా ఏం లేదు. తను అక్కడికి వెళ్ళేసిన తర్వాత మీ దగ్గర ఉన్నంతసేపే ఇలా నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు హెడేక్ వస్తుంది, నాకు బర్డెన్గా ఉంది, నేను మన మన కోసమే, మన ఫ్యామిలీ కోసమే నేను వర్క్ చేస్తున్నా అని చెప్పే పర్సన్. కానీ తను మీ దగ్గర చెప్పింది ఒకటి, మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి థర్డ్ పార్టీ తోటి వేరే ప్లేస్ దగ్గర విపరీతమైన ఎంజాయ్, ఆ థర్డ్ పార్టీ వీక్నెస్ అనేది మీ పర్సన్ క్యాచ్ చేసేసారు. వారైతే వారికి ఉన్న లస్ట్ఫుల్ కోరికలతోటి మీ పర్సన్ని మీ పర్సన్ తోటి వారు ప్యాచప్ అయ్యారు. మిమ్మల్ని బక్రా చేసి ఆడుకునే విధానము మీ పర్సన్ థర్డ్ పార్టీ వారు చాలా ఎంజాయ్ చేసేవారండి. ఈ సినారియోలో ఎలా కనబడుతుంది అని అంటే మీ పర్సను ఉన్న థర్డ్ పార్టీ వారు చాలా దగ్గరలో ఉండేవారు అనమాట. మీ మిమ్మల్ని మీరు ఏ వర్క్ చేసినా కూడా మీ పర్సన్కు అంటే వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వేషన్లో పెట్టేసుకుంటూ వాళ్ళు ఇద్దరు కలిసి వేరే దగ్గర ప్యాచప్ అవ్వుకుంటూ ఎంజాయ్ చేసే పర్సన్స్ అనమాట ఇద్దరు కూడా. ఇది ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. అందుకే అంటూ ఉన్నారు మీ లవ్కు నేను ఫ్లాట్ అయిపోయాను అది ఇది అని. అంటే ఇప్పుడు వారు ఏం చేస్తూ ఉన్నారంటే వారికి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉండేసి, అంటే ఏ బంధమైనా చాలా రోజులు కలిసి ఉండదు, బోర్ అనేది కొడుతుంది కదా. ఏదైనా కొత్తలో కొత్త ఒక వింత, పాత ఒక రోత అనేలాగా ఉంటుందన్నమాట. కొత్త మురుపం ఇత్తడి పోగు అనేలాగా అయిపోయింది వాళ్ళ రిలేషను. స్టార్టింగ్లో ఉన్నంత బాండింగ్ అంటే మీది బ్రేకప్ అయిపోయే వరకే వారైతే విపరీతంగా ప్యాచప్ అయి ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడైతే విడగొట్టడం క్లోజ్ అయిపోయిందో థర్డ్ పార్టీ తనగా ఇంకా అదర్ మల్టీ రిలేషన్స్ తోటి వండుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ అప్పుడు మీ పర్సన్ తోటి వండుకుంటూ మిమ్మల్ని బగ్రా చేసిన విధానం చూపెడితే ఇప్పుడు మీ పర్సన్ని ఎలా బక్రా చేపిస్తుందో ఇంకా అదర్ థర్డ్ పర్సన్ అంటే తనకు ఉన్న మల్టీ రిలేషన్స్ మేబీ మే ఆడవారైనా మగవారైనా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. అలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతూ ఉన్నాయి. చీటింగ్, మిమ్మల్ని ఎలా చీటింగ్ చేసి తన చుట్టూ ఎలా కుక్క పిల్లలా తిప్పుకుంటూ ఉన్నారు, ఎలా చేస్తున్నారు, నా కోసం ఎలా చేస్తున్నారు, ఎలా కష్టపడుతున్నారు, ఇదంతా ఒక హీరోయిజంగా థర్డ్ పార్టీ అయితే చెప్పుకుంటూ ఉన్నారు. చాలా ఇద్దరి మధ్య కూడా ఈగో క్లాషెస్ అనేటివి వస్తూ ఉన్నవి. రావడం వల్ల మళ్ళీ మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారు, నేను పెంటికల్ కోసం డబ్బు కోసము ఆశపడి నేను అక్కడికి వెళ్ళిపోతే నేను ఎక్స్పెక్ట్ చేసిన న్యూ లైఫ్ అనేది ఉండకపోగా నాకు ఈ థర్డ్ పార్టీ చాలా భారంగా బర్డెన్ లైఫ్ అనేది చూపిస్తూ ఉంది. ఏంటి నా సిచ్యువేషను, నేను ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి, నా పర్సన్ని నేను చాలా హేళనగా ఇన్సల్ట్గా అవమానించి నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయే వరకు నేను చాలా ఇబ్బందులు అయితే పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు తనని ఏ మొహం పెట్టుకొని నా తన ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ప్రేమకైతే తను ఫిదా అయిపోయాను అంటున్నారు. అంటే తనకు మల్టీ రిలేషన్స్ ఉన్నవి, మల్టీ టాక్సిక్ పీపుల్ తోటి సర్కిల్ ఉంది, మొత్తం మీకు తెలుసు అనమాట. మీ పర్సన్ గురించి పిన్ టు పిన్ మీకు తెలుసు. తెలిసేసరికి అంటే మీకు తను ఏమనుకున్నాడంటే నేను అసలు ఏందో నీకు చూపెడతలేను అని మీ పర్సన్ అనుకున్నారు. కానీ ఆల్రెడీ మీ పర్సన్ చేసేది మొత్తం మీకు టోటల్గా తెలుసు. కాకపోతే మీరు ఎంత బయటికి అనేయాలో అంత మాత్రమే అనేశారు. తన ఎలాంటి స్ట్రాటజీస్ అన్నీ ప్లే చేస్తున్నారో అదంతా మీకు తెలుసు. అంటే నేను గేమ్ ఆడిస్తున్నా చూడు అని మీ పర్సన్ అన్నారు. నువ్వు ఏమైనా చేసుకో అని మీరు వదిలేశారు. ఇప్పుడు మీ లైఫ్లో మీరైతే వండుకుంటూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, మీ తనలాగా మీరు ఎవరు అయినా మల్టీ రిలేషన్షిప్స్ అనేటివి మెయింటైన్ చేస్తూ ఉన్నారా, మీ లైఫ్లో మీరే ఉంటున్నారా, మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు, తనను పట్టించుకోవడం లేదు, మళ్ళీ నాకు లవ్ కేర్ అనేది ఎమోషన్స్ అనేటివి అంత బాగా వేరే పర్సన్స్ తనని కూడా నమ్మరు కదా. ఎందుకంటే మీకు చేసేసింది ఒకవేళ తన లైఫ్లోకి ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వచ్చి వీళ్ళ లైఫ్లో ఉండలేరు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటాయి. తను ఇంకెవరైనా కొత్త పర్సన్ ఇన్వైట్ చేశారనుకోండి, తన గురించి మళ్ళీ మొత్తం టోటల్గా వాళ్ళు స్టడీ అనేది చేస్తారు. చేసిన తర్వాతనే లేదా మీ పర్సన్ నుంచి ఏదైనా ఫైనాన్షియల్ ఎఫర్ట్ అనేది పెట్టేసి వాళ్ళని ఇన్వైట్ చేసుకోవాలి మీ తన లైఫ్లోకి. ఏది బెటరు? ఒకవేళ త వారు వారి లైఫ్లోకి ఇన్వైట్ చేసిన ఆ థర్డ్ పార్టీ వారు అంటే ఇప్పుడు తను మిమ్మల్ని చీటింగ్ చేసింది అందరికీ తెలుసు కదా, నువ్వు ఏది చేసావో నీకు అలానే చేస్తే ఏమవుతుంది అనేసి నాకు ఎటు నుంచి ఏ ముప్పు అనేది వస్తుందో అని మీ పర్సన్ అయితే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం అనేది జరగాలి, నా పర్సన్కి కూడా నేను న్యాయం అనేది చేస్తా, తన లవ్ కేర్ను నేను ఎమోషన్ని ఫ్యూచర్లో నేను పట్ అంటే బాగా చూసుకుంటాను. ఫస్ట్లో నాతోటి ఉన్నప్పుడు నేను తనని పట్టించుకోలేదు, ఇప్పుడైతే బాగా చూసుకుంటాను అని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు.
బయట పెట్టాలంటే భయం అవుతుంది అని అంటున్నారు. చాలా అసలు ఏ మొహం పెట్టుకొని వచ్చేసి అని నేను అడగాలి. తప్పు నాదే, తప్పు ఒప్పుకుంటే నేను చులకన అయిపోతా. నేను చాలా ఈగోయిస్టిక్ పర్సన్. తప్పు నాదని ఎలా నేను ఒప్పుకుంటాను? అస్సలు ఒప్పుకోను. ఎందుకంటే అలాంటి మెంటాలిటీ నాది కాదు. తప్పు నాదైనా తప్పు నీదే అని నువ్వు ఒప్పేసుకోవాలి. అంటే మీ పర్సన్ ఎలాంటి వ్యక్తిత్వం అంటే మా ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మీ ఇంటికి వస్తే ఏం తీసుకో అంటే ఏమి ఇస్తారు, మా ఇంటికి వస్తే ఏం తీసుకొని వస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అనే వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనమాట. తనకే ప్రాఫిట్ ఉండాలి కానీ నాకు లాస్ జరుగుతుందా? నా ఈగోని చంపేసుకుంటానా నేను? అస్సలు చంపేసుకోను. నువ్వే సారీ చెప్పేసి నా లైఫ్లోకి రావాలి. కానీ నువ్వు నా లైఫ్లోకి రావాలి, నేను తగ్గను. మీ లవ్వుకు మాత్రం నేను ఫ్లాట్ అయిపోతున్నా. అసలు నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు, నేను వద్దా నీకు అని అయితే అంటూ ఉన్నారు. మీరు తన కళ్ళకి చాలా బ్రైట్గా కనబడుతున్నారంట. అంటే తనతోటి ఉన్నప్పుడు మిమ్మల్ని గుర్తించలేదని, మీ లవ్ కేర్ని పట్టించుకోలేదని, మీ లవ్కి నేను ఫ్లాట్ అయిపోయాను, కాల్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారంట. కాల్ చేస్తే మీకు ఇప్పుడు ఈ లాంగ్ డిస్టెన్స్ అనేది ఏర్పడి చాలా రోజులు అవుతుంది కదా, ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి చాలా గ్యాప్ అనేది పెంచేశాను నేను. ఏమని మాట్లాడాలి, మాట్లాడడానికి కూడా నాకు మొహం సరిపోవడం లేదు అని అంటూ ఉన్నారు. ఒకవేళ తను ఏదైనా చెప్పినా కూడా మీరు నమ్ముతారా నమ్మరా అనేది కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నా లైఫ్లోకి కొత్త పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసుకోవాలా లేదంటే మీతోటే ఉండాలా అనే ఒక్కొక్క డైలమా స్టేజ్ కూడా నాకు వస్తుంది అని కూడా అంటూ ఉన్నారండి మీ పర్సను. కానీ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఎందుకంటే మీ లైఫ్లో ఏం జరుగుతుందో తను చూడాలి కాబట్టి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకు రావాలి అని అంటే మీరు తనని పట్టించుకోవడం లేదు, మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేసుకుంటూ మూవ్ ఆన్ అవు వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు ఎవరిని, మీ పర్సన్నే కాదండి, మీ పర్సన్ చేసిన నమ్మక ద్రోహానికి మీరు ఎవరిని కూడా పట్టించుకోవడము, ఎవ్వరికి వాల్యూ విలువ అనేది ఇవ్వడం లేదు. ఎందుకు అనంటే మీరు మీ కండిషన్ గురించి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ చేసి నాకు ఇలా హార్ట్ బ్రేక్ చేశారు, నా సిచ్యువేషన్ ఇది, నాకు ఇంత అన్యాయం చేశారు అని అంటే దీన్ని వాళ్ళు ఎలా చేశారంటే డిలే చేసుకుంటూ వెళ్ళారు. మిమ్మల్ని క్వశ్చన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు ఆన్సర్ చెప్పారు. కాకపో వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేయాలన్నా కానీ భయపడుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకి కూడా అంత ధైర్యం లేదు. ఎందుకంటే తప్పును తప్పని అనలేని పర్సన్స్ వాళ్ళు. ఒక మనీ అంటే మీ పర్సన్ ఎలాంటి పర్సన్స్ని మధ్యలో ఇన్వాల్వ్ చేశారంటే మనీ పరంగా ఒక పంచాయతీ పరంగా చూసుకున్నారనుకోండి, డబ్బులు ఎటు ఇస్తే అటు మాట్లాడే పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసే పర్సన్. అంటే వారు ఆ డబ్బు ఆ రోజు మట్టికి కూలి తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఎవరికి ఇస్తే అటు జంప్ అయ్యే పర్సన్స్. ఇవి జీవితాలండి. అలా డబ్బు పెట్టేసి నేను ఏదైనా చేయగలుగుతా అనే చీటింగ్ ఎనర్జీస్లో ఉన్న పర్సన్. అలాంటి పర్సన్స్ని ఇన్వాల్వ్ అయితే చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ వారు అలాంటి వ్యక్తులు కనీసం మీకు మొహం మీ మొహం చూసినా కానీ వాళ్ళు పక్కన ఫేస్ అనేది దించుకొని వెళ్తూ ఉన్నారు. మీ మొహం చూడడానికి వాళ్ళకి ధైర్యం సరిపోవడం లేదు. మీరు అలాంటి పర్సన్. ఎందుకంటే మీ లవ్ జెన్యున్ది, మీ మాట, మీ ప్రవర్తన, మీరైతే జెన్యున్గా ఉన్నారు. మీ పర్సన్ మీకు చేసింది ద్రోహము. ఎవరు కూడా ఇలా ఫిజికల్ హరాస్మెంట్, మెంటల్ హరాస్మెంట్ చేసేసి అన్నీ తీసేసుకొని మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోరు కదా. అది కాదు కదా బంధం అంటే అర్థం. అంటే అసలు మిమ్మల్ని చూస్తే మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళకి కూడా మ్యారేజ్ పైన ఒపీనియన్ అనేది పోతూ ఉంది. ఎందుకు అనంటే మీ పరిసరాలలో అలా మాట్లాడుకుంటూ ఉన్నారండి. అంటే పలాని పర్సన్ ఆ జీవితం ఇలా అయిపోయింది, అసలు ఇక పెళ్ళికి వాల్యూ ఎక్కడ ఉన్నది అని మాట్లాడేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు మ్యారేజ్ బంధంగా తన లైఫ్లోకి వెళ్ళారు. మీకు తన లైఫ్లోకి వెళ్ళడానికి మీకు ఏమవసరం అండి? తను ఒక డివైన్ కలిపిన బంధంగా మీరు ఫీల్ అయ్యారు. మిమ్మల్ని ఒక కార్మిక్ అనుకొని మీ పర్సన్ వదిలేసి తన కార్మికను తగులుకొని వెళ్ళిపోయారు. మీరు చాలా మీ వల్ల అయినంత వరకు ఫైట్ చేసేసారండి. అంటే నాదేమైనా తప్పు ఉందా, మరి నాది తప్పు ఉంటే నాది అనిపించాలి కదా అనేలాగు మిమ్మల్ని మీరు చాలా నిరూపించుకోవడానికి ట్రై చేశారు. మీది కరెక్ట్ అని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మీ పర్సన్ ప్లే చేసే ట్రిక్స్కి, స్ట్రాటజీస్కి, మనీకి వాళ్ళు ఇటు నుంచి వచ్చిన వాళ్ళు కూడా అటు నుంచి జంప్ అయ్యేలాగా చేసేసి మీ పంచాయతీని కానీ మీ కాన్వర్జేషన్ని కానీ డిలే చేసేసి తను ఏదో సాధిస్తున్నా, ఏదో అనుకుంటున్నా అనుకొని వెళ్ళిపోయారు. కానీ ఎక్కడో పల్టీలు అయితే కొట్టడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ కంపల్సరీ పల్టీలు అనేది కొడతారు. ఎందుకంటే మీకైతే అలాంటి హార్ట్ బ్రేక్ అయితే చేసి చూపెట్టారు. ఎందుకంటే మీ జీవితాన్ని నాశనం చేశారండి. మీకు చేసిన దానికి మీ పర్సన్కి హెల్త్ పరంగా కూడా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నవి. కంపల్సరీ డివైన్ అయితే వారికి బుద్ధి అనేది అయితే చెప్తుందండి. కంపల్సరీ మీరు చేయలేనిది డివైన్ అయినా చేసి చూపిస్తుంది. మీ ఉసురు అనేది ఊరికే పోదు. మీ పర్సన్కి అయితే అది కంపల్సరీ తాకుతుందండి. అది కూడా అది మీకు మీరు చూస్తారు, అది కూడా కంపల్సరీ అనేది జరుగుతుంది. కొందరేమో మీతో మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి, మీతోటి ప్యాచప్ కావాలి. కొందరేమో టోటల్గా మీతోటి రిమూవ్ కావాలని చూస్తూ ఉన్నారు. ఇవి టూ సినారియోస్ అయితే కనబడుతూ ఉన్నాయండి. అలా అయితే చూపిస్తూ ఉన్నాయి. మళ్ళీ మీకు లవ్ ఆఫర్ చేయాలి, మీతోటి ఉండాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు తన కళ్ళకి చాలా బ్రైట్గా అందంగా కనబడుతూ ఉన్నారండి.
అంటే మీ మీరు తన దగ్గర ఉన్నప్పుడు తన కళ్ళకి అలా కనబడలేదంట, ఇప్పుడైతే అలా కనబడుతూ ఉన్నారు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయండి. V letter, Y letter, T letter, O letter, D letter, F letter, H letter, W letter, J letter. ఈ లెటర్స్ వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. థర్డ్ పార్టీ వారు కూడా చాలా కమాండింగ్, అంటే వారు ఇప్పుడు ఒక కమర్షియల్గా కూడుకున్న బంధం కదండి అది. వాళ్ళు జస్ట్ మీ పైన పగబట్టేసి ఇలా అయితే చేసేసారు మిమ్మల్ని. కానీ డివైన్ అయితే చూసుకుంటుందండి కంపల్సరీ. మిమ్మల్ని ఇలా చేసి వాళ్ళు హీరోయిజం అనేది ప్లే చేస్తామనుకున్నారండి. కానీ మీ పర్సన్ చేసింది ఏది వర్కౌట్ కాలేదు. ఇంకా ఏమంటూ ఉన్నారో ఈ ఒరాకిల్ కార్డ్స్లో నేను ఒక సింగిల్ కార్డ్ అయితే తీస్తూ ఉన్నానండి. You can do hard things అంటూ ఉన్నారండి. మీరు ఎలాంటి హార్డ్ వర్క్ అయినా చేయగలుగుతారని మీ పర్సన్ యొక్క ఒపీనియన్. అన్నీ తెలుసు, అయినా కానీ మిమ్మల్ని అయితే బాధ బాధకైతే గురి చేసి మిమ్మల్ని మీకు హార్ట్ బ్రేక్ అయితే చేసి చూపెట్టి వెళ్ళడం అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి, మకర రాశి, కన్యా రాశి, సింహరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక టైం పాస్ ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.